హలో అండి, hi, welcome to my channel at the cute Chaitra's. First time చూస్తున్నారైతే please subscribe my channel. చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసానో చూడండి, ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ కానీ, అసలు బొకే బొకేలు, అసలు చెట్లే ఒక టబ్లో పెట్టారేమో అనిపిస్తుంది. చామంతి పూలు కానీ డెకరేషన్ ఫ్లవర్స్ కానీ ఎంత బాగున్నాయో. ఇంతకీ మేము ఎక్కడికి వచ్చామో కనుక్కొని చెప్పేస్తున్నానండి. ఎక్కడికంటే gudimalkapur మార్కెట్కి వచ్చామండి. ఫ్లవర్స్ కావాలి. లాస్ట్ వీడియోలో గృహప్రవేశం వీడియో పెట్టాను కదండి మా బాబాయ్ వాళ్ళది. అక్కడ డెకరేషన్కి మేము ఇక్కడికి వచ్చి ఫ్లవర్స్ అన్నీ తీసుకెళ్ళామన్నమాట. పూజకి, ఆ డెకరేషన్కి అన్నిటికీ ఎక్కడ బాగుంటాయో ఫ్రెష్గా మనం తీసుకెళ్ళి ఓన్గా డెకరేషన్ చేయించుకుంటే ఒక 2 డేస్ అయినా ఆ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి అనమాట. అసలు చూడండి మెరూన్ కలర్ చామంతులు అసలు ఎంత బాగున్నాయో. నాకైతే ఫ్లవర్స్ మార్కెట్ని ఇంత పెద్ద ఫ్లవర్ మార్కెట్ ఫస్ట్ టైం అనమాట ఇంత దగ్గర ఉండి చూడడం. చామంతి పూలు, గులాబీ పూలు, అసలు లేని కలర్స్ అంటూ లేదనమాట. బొకేస్ అన్నీ అనమాట. ఇక్కడ చామంతి పూలు కిలో ఎంత ఉంటుందో గెస్ట్ చేసి కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అక్కడ మీకు ఎక్కడ ఎంత కాస్ట్ ఉన్నాయో కూడా అది కూడా కామెంట్ చేయండి. నాకైతే చామంతి పూలు అవన్నీ మొత్తం ఒక గృహప్రవేశానికి కానీ, ఒక పెళ్ళిళ్ళకి కానీ, ఇంకేదైనా కానీ, ఈవెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే మార్కెట్ ఇదండి. ఎందుకంటే ఏపీకి తెలంగాణ డిస్ట్రిబ్యూట్ అయ్యేది ఈ మార్కెట్ నుంచేనండి. ప్రతి ఒక్క ఫ్లవర్స్ ఉంటాయి, లోటస్ ఉంటున్నాయి, అదే తామర పూలు ఉన్నాయి, కలువ పూలు అన్నీ మొత్తం ఎవ్రీ వన్, అరటి పిలకలు, తమలపాకులు, ప్రతి ఒక్కటి గుమ్మడికాయతో సహా మొత్తం. ఇగోండి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. కొన్ని ఫ్లవర్స్ తీసుకురమ్మన్నారు, అన్నీ రాసిస్తారు కాబట్టి అక్కడ అన్నీ చూసుకున్నాం. బంతి పూలు, అసలు బంతి పూలు అయితే ఇంకో కిలో అయితే అసలు చెప్పక్కర్లేదనమాట. అంత చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయి అనమాట. అంత బాగున్నాయో అసలు పూలదండలు కానీ అన్నీ ప్రతి ఒక్కటి అసలు లైన్గా పూలదండ మార్కెట్. ఒక సైడ్ ఫ్లవర్స్ మార్కెట్, ఇంకో పక్కన వచ్చేసి పూలదండలు అనమాట. గులాబీలు, బంతి పూలు మొత్తం లైన్గా జడ వేణీలు, జడపట్టీలు మొత్తం లైన్కి కిందికి మీదికి స్ట్రైట్గా పూలదండలు అనమాట. చూడండి వీడియో లాస్ట్ చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా పూలదండలు ఉన్నాయి. నాకైతే ఫ్లవర్స్ మార్కెట్ సూపర్ అంటే సూపర్గా నచ్చింది. మీరు కూడా ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే హైదరాబాద్ gudimalkapur మార్కెట్కి వెళ్ళండి. చూడండి లైన్గా ఉన్నాయి. నేనైతే అసలు చాలా అంటే చాలా థ్రిల్ అయ్యా. అసలు నాకైతే ఫ్లవర్స్ బాగా నచ్చాయి అనమాట. డెకరేషన్ ఫ్లవర్స్, చామంతి పూలు, బొకేస్, రోజ్ ఫ్లవర్స్ అన్నీ మొత్తం అనమాట. ఇంకా మేము రేపటికి కావాల్సిన ఐటమ్స్ ఫ్లవర్స్ అన్నీ, ఇంకా కట్టిన మూరలు, విడిపూలు, అలానే దండలు అన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఇక్కడే అన్నీ మొత్తం దొరికిపోయాయి. ఆల్మోస్ట్ టెంకాయలతో సహా ఇక్కడే తీసుకున్నాం అనమాట. నేను జస్ట్ ఫోటో దిగుతున్నాను, ఎందుకంటే డీపీ పెట్టుకుందామని. అందులోనే వీడియో కూడా తీసుకున్నారు. సరే అని బాగుంది కదా అని చెప్పేసి వదిలాను. ఇవన్నీ ఎవరికైనా గెస్ట్లు వీళ్ళకు ఉంటాయి కదా షోలు, టీవీ షోలకి కొన్ని బుక్ చేసుకుంటారనమాట. ఆర్డర్స్ ప్రకారం తెప్పిస్తారు. పింక్ కలర్ గులాబీలు అన్నీ, రెడ్, ఆరెంజ్, ఒక కలర్ లేదు ఒక కలర్ ఉందని కాదు, ప్రతి ఒక్క కలర్ ఉందనమాట.
మొత్తం చుట్టూ ఫ్లవర్స్ బొకే. ఇవైతే చూడండి టబ్లో పెట్టారు. నేను నిజంగా మొక్కలు తీసుకొచ్చి పెట్టారేమో అనిపిస్తుంది. చూడండి ఎంత ఫుల్ నిండుగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you. ఇదండి ఇవాల్టి వీడియో.